శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి నవంబర్ ఇరవైవ తేదీ వరకు వెయ్యి రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆటి సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూ లైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు వెయ్యి రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP టెంపుల్స్ వెబ్సైట్ లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్ర నామాలను దేవస్థానం phone number seven double three seven four two eight seven five three ఈ నంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విద్యార్థులు భవిష్యత్తు లక్ష్యాలను నిర్దేశించుకుని విద్యను అభ్యసించాలని కలెక్టర్ తమీం అన్సారియా, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. అరండల్పేట జిల్లా గ్రంథాలయంలో శుక్రవారం బాలల దినోత్సవంతో పాటు గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలో ఎమ్మెల్యే, కలెక్టర్ పాల్గొన్నారు. విద్యార్థులు సెల్ ఫోన్లకు దూరంగా పుస్తకాలకు దగ్గరగా ఉండాలని సూచించారు. పుస్తక పఠనంపై ప్రతి ఒక్కరూ ఆసక్తిని పెంచుకోవాలని తెలిపారు. గ్రంథాలయాలను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కీర్తి, దీప్తి, స్ఫూర్తి దిగంతాలకు అనంతంగా వ్యాప్తి చెందాలి. నవ్యాంధ్ర, దివ్యాంధ్ర, భవ్యాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛ, సంతోష హరిత ఆంధ్రప్రదేశ్ గా అభివృద్ధి చెందాలి, స్వర్ణాంధ్రగా అభివృద్ధి చెందాలి. ఆ దీపకాంతులు మీ అందరికీ జ్ఞానం, విజ్ఞానం, సుజ్ఞానం, ప్రజ్ఞానం, పరిజ్ఞానం గ్రంథాలయాల ద్వారా ఇవ్వాలని కోరుకుంటాము. గ్రంథాలయాలు, దేవాలయాలు, విద్యాలయాలు, వైద్యాలయాలు కొంచెం క్లియర్ చేస్తే మనందరి రక్తం ఎర్రగా ఉంటుంది, వారి రక్తం పసుపచ్చగా ఉంటుంది. వారిని ప్రశ్నించవలసింది.
మేడం గారు
మహిళల స్వతంత్రత కూడా పతాక మన ఎమ్మెల్యే గల్లా మాధవి గారు వారిని సత్కరించుకోవడం మనందరికీ కూడా మహాభాగ్యం. మన సుబ్బరత్నం గారు, అలాగే శారద గారు, పద్మజ గారు సరస్వతి స్వరూపులుగా వీరికి సత్కారం చేస్తున్నారు. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి కామాక్షి పక్షపరాక్షి కలిత విపంచి నిభాసి వైరించి.
జిల్లా జిల్లా గ్రంథాలయ సెక్రటరీ సుబ్బరత్నం గారికి, ఇతర అధికారులకి, ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారములు. ఇక్కడికి ఉన్న చిన్నారులకు నా శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ కల్చరల్ పర్ఫార్మెన్స్ చేసిన చిల్డ్రన్ వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా చక్కటి పర్ఫార్మెన్స్ ఇక్కడ ఇచ్చారు. మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది రెండే రెండు విషయాలు. అది ఏంటంటే, మీ అందరికీ కూడా తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని హ్యాపీ, హెల్దీ, వెల్దీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మా తీర్చిదిద్దడానికి స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే విషన్ ప్లాన్ ని ప్రవేశపెట్టడం జరిగింది. సో అటువంటి ఒక ఆంధ్రప్రదేశ్ ప్రదేశాన్ని మనము మార్చాలంటే ఇక్కడ ఇక్కడ ఉన్న మీ పిల్లలు మీరు అందరూ కూడా పుస్తకాన్ని చదవాలి. ఎందుకు? పుస్తకం చదవడం వలన మీ మీరు హ్యాపీగా ఉంటారు. అంటే పుస్తకం అంటే మీరు పాత పుస్తకాలు మాత్రమే కాదు, దాంతో పాటు ఇతర పుస్తకాల్ని మీరు చదివితే మీ యొక్క ఆలోచిస్తున్న విధానాల్లో వైడ్ గా వస్తది, మీకు ఒక మంచి పర్స్పెక్టివ్ వస్తది. అదే విధంగా మీరు హెల్తీగా ఉండాలంటే దానికి కూడా మీరు పుస్తకం చదవాలి. ఫైనల్ గా మీరు వెల్తీగా ఉండాలంటే ఈ టైంలో నాలెడ్జ్ is wealth. So దానికోసం మీరు చదవాలి. ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరికీ కూడా ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు నాకు ముందు మాట్లాడు.
గుంటూరు నగరంలోని welcome hotel వేదికగా నేషనల్ స్పైస్ కాన్ఫరెన్స్ అట్టహాసంగా ప్రారంభమైంది. వరల్డ్ స్పైస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు ఈ సదస్సు జరగనుంది. డబ్ల్యూఎస్ఓ చైర్మన్ రామ్ కుమార్ మీనన్ అతిథిగా హాజరై సదస్సును ప్రారంభించారు. వివిధ రాష్ట్రాలకు చెందిన అధికారులు, రైతులు సదస్సులో పాల్గొన్నారు. మిర్చి, సుగంధ ద్రవ్యాల సాగులో రైతులు మెలకువలు పాటించాలని సూచించారు. తద్వారా మంచి ఫలితాలు వస్తాయని చెప్పారు. రసాయన ఎరువుల వాడకం తగ్గించడం ఎంతైనా అవసరం ఉందని ఆయన వెల్లడించారు.
What when W S O decided to work with industry with uh, basically with cash crops. So it Carrying on with uh, some more spice statistics, which I thought would be look at productivity is the lowest amongst all the competing countries. If you take chilies, China has you know six point seven tons per hectare, whereas we have two point seven two tons. There is indiscriminate use of pesticides, and it has led to over two hundred thousand crores. So we prefer to go with the conservative
Uh, chili powder, curcumin powder.
Powerful. And uh, I was very surprised.
Check the nails properly.
Spice Conference at Guntur on fourteenth and fifteenth of November, and the topic is basically the spice route ahead, safe means in terms of food safety, uh, sustainable and scalable. Uh, producer, consumer of spices in, in India, and we want to retain this position in the world. And so we are now, through this National Spice Conference and through the World Spice Organization, we are trying to ensure that this India retains the position. We export uh, about forty thousand uh, crores of rupees every year, and, and at, uh, to a volume of around one point eight million tons, and we which covers about twenty-five percent of the total global trade. Uh, so, and uh, our, our uh, plan for the future is to increase this uh, export trade uh, through with you know and the target that has been set by Spices Board for, for the industry is ten million, ten billion dollars in twenty thirty. So uh, the World Spice Organization is now working with farmer producer organizations, uh, uh, you know, to try and ensure that whatever is produced in India is safe.
శారీరక అలవాట్ల మార్పు కారణంగా దేశవ్యాప్తంగా కోట్లాది మంది మధుమేహం వ్యాధి బారిన పడుతున్నారని, దీనిని వాయిదా వేయడం గానీ నిరోధించడం గానీ చేయాలంటే ప్రతి ఒక్కరూ మంచి శారీరక శ్రమ కలిగి ఉండాలని గుంటూరు జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ కె విజయలక్ష్మి అన్నారు. శుక్రవారం ఉదయం Navyandhra Pradesh private medical laboratory professional association ఆధ్వర్యంలో లక్ష్మీపురంలోని అసోసియేషన్ కార్యాలయం నుండి బృందావన్ గార్డెన్స్ ఎన్టీఆర్ స్టేడియం వరకు ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ డాక్టర్ కె విజయలక్ష్మి మాట్లాడుతూ Navyandhra Pradesh private medical laboratory professional association ప్రజలకు ఆరోగ్యం కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషదాయకమని ఆ అసోసియేషన్ రాష్ట్ర మరియు జిల్లా అధ్యక్షులు తాడేకోరు శ్రీహరి బాబు, ఆనం సంజీవరెడ్డి అభినందించారు. ఆనం మెడికల్ హబ్ నిర్వాహకులు జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు ఆనం సంజీవరెడ్డి మాట్లాడుతూ ప్రతి ప్రజా ప్రయోజన కార్యక్రమాన్ని మా సొంత నిధులతో సభ్యులందరం వెనకాడకుండా నిర్వహిస్తూ తమ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గుంటూరు నగర అధ్యక్షులు ఎం వెంకట లక్ష్మణ్, కార్యదర్శి బి శ్రీనివాస్, కోశాధికారి ఎస్వి రమణారావు, ప్రధాన కార్యదర్శి వినయ్, తదుపరి హెర్బల్ లైఫ్ కోచ్ సోమయ్య తదితరులు పాల్గొన్నారు.
కల్పిద్దాం, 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 నివారిద్దాం, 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 నివారిద్దాం. అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం,
అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం. ఆరోగ్యమే ఆరోగ్యమే.
నవంబర్ పద్నాలుగున వరల్డ్ డయాబెటిక్ డే మనము ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము మనం WHO ఆదేశాల మేరకు. సో ఈ రోజు మనం ప్రజల్లోకి ఈ డయాబెటీస్ రాకుండా అవేర్నెస్ కల్పించటము, ర్యాలీ చేయటము, తర్వాత ఈ- ఈ డయాబెటిక్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజల్లోకి మీటింగ్స్ లో పెట్టి అవేర్నెస్ క్రియేట్ చేయటం ఈ వరల్డ్ డయాబెటిక్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ రోజు అంటే థర్టీ ప్లస్ దాటిన వాళ్ళందరూ కూడాను షుగర్ టెస్ట్లు చేయించుకొని వాళ్ళ స్టేటస్ డయాబెటీస్ ఉందా లేదా అనేది చూపించుకోవాలి. తర్వాత ఆల్రెడీ మనకు డయాబెటిక్ తో మన భారతదేశంలో చూసుకుంటే మనకి hypertension and diabetic almost thirty percent of population వీటితో ఉన్నారు. సో ఇవి రాకుండా మనము తీ- తీసుకోవాల్సిన జాగ్రత్త మన జీవన ఆ, శైలిలో ముఖ్యంగా వ్యాయామం, ఎక్సర్సైజ్ ఒకటి, తర్వాత తీసుకునే ఆహారపు అలవాట్లు, జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తూ పోషకమైన ఆహారాలు, ఆ, ఆకుకూరలు, పళ్ళు ఇవి ఎక్కువగా తీసుకోమని చెప్పి మన పిల్లలకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి అవగాహన కల్పించటము. ఆ, తర్వాత ఎక్సర్సైజ్ మినిమం మనం ఎంత పనిలో ఉన్నా కూడాను అట్లీస్ట్ ఒక గంట మన కోసం మనం ప్రత్యేకించి కేటాయించుకోవాలి. ఎక్సర్సైజ్ వన్ అవర్ కంపల్సరీగా చేసుకుంటూ, యోగా ఇవి చేసుకుంటూ ఇవి మనము వచ్చిన వాళ్ళు కూడా నియంత్రణలో పెట్టుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ప్రతి మూడు నెలలకి హెచ్బిఏవన్సీ చేసుకుంటూ ఈ వ్యాయామం.
నవంబర్ ఫోర్టీన్త్ అనగానే జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన పుట్టినరోజు ఫస్ట్ మనకందరికీ గుర్తుకొచ్చేది. కానీ దాంతోపాటు వరల్డ్ డయాబెటీస్ డే అనేది కూడా చాలా మందికి తెలియదు. అది తెలియటం కోసమే మా డిఎంహెచ్ఓ గారు మీ ల్యాబ్ అసోసియేషన్ వాళ్ళు ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పి ఆదేశానుసారం మేము ప్రతి సంవత్సరం మేడం గారి ఆదేశానుసారం కంపల్సరీగా అవేర్నెస్ కోసం ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇట్లా ప్రతి పబ్లిక్ లో మేము ఏం చేస్తున్నాం అంటే ఒక రైల్వే స్టేషన్, ఒక బస్ స్టాండ్స్ లో, ఒక స్టేడియంస్ లో, పబ్లిక్ ప్లేసెస్ లో షుగర్ బీపీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కా ఆ, ఉచిత షుగర్ టెస్ట్ చేసి అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అదే ప్రకారంగా మా మేడం గారి డిఎంహెచ్ఓ మేడం గారి పర్యవేక్షణలో మీ ర్యాలీ చేయటం, ప్రజల్లో కనుక అవగాహన కల్పించడం కూడా మా బాధ్యతగా మేము భావించి మేడం గారితో మాకు ఉన్న సపోర్ట్ కి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా నవ్యాంధ్ర ల్యాబ్ అసోసియేషన్ తరఫున మేము అందరం కూడా స్టేట్ మొత్తం కూడా ఈ విధంగా ప్రోగ్రామ్ చేయడానికి మాకు మా డిఎంహెచ్ఓ గారి సపోర్ట్ తో మేము.
ముందుకెళ్తాం.
ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ డయాబెటీస్ డే నిర్వహిస్తారు. Two thousand twenty five theme "Know more and do more for diabetes at work", అంటే పనిస్థలంలో మధుమేహంపై మరింత అవగాహన, మరింత శ్రద్ధ అని డాక్టర్ లావణ్య కటకం అన్నారు. నవంబర్ పద్నాలుగున ప్రపంచ మధుమేహం రోజు సందర్భంగా గుంటూరు కొత్తపేటలో డాక్టర్ లావణ్య అశ్విని ఎండోక్రైన్ సెంటర్ మరియు ఆర్థోకేర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు డాక్టర్ లావణ్య కటకం మాట్లాడుతూ, జీవితాంతం జాగ్రత్త అవసరమైన వ్యాధి డయాబెటీస్ అని, నియమిత వ్యాయామం, సరైన ఆహారం, రక్తంలో చక్కెర స్థాయిలను క్రమం తప్పకుండా పరిశీలించుకోవడం ద్వారా దీన్ని నియంత్రణలో ఉంచవచ్చని డాక్టర్ లావణ్య తెలిపారు. మధుమేహం ఉన్నవారు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ తమ జీవన శైలిలో చిన్న చిన్న మార్పుల ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరాన్ని డాక్టర్ లావణ్య గుర్తు చేశారు. తమ హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని డాక్టర్ లావణ్య కటకం తెలిపారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ లావణ్య కటకం, అశ్విని ఎండోక్రైన్ సెంటర్ గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ వరల్డ్ డయాబెటీస్ డే జరుపుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగా. సో ఈ రోజుని డాక్టర్ ఫెడరిక్ బ్యాంటింగ్ అని ఇన్సులిన్ కనుగొన్న శాస్త్రవేత్త జ్ఞాపకార్థంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా వరల్డ్ డయాబెటీస్ డే జరుపుతున్నారు. ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పని ప్రదేశంలో కూడా వచ్చే స్ట్రెస్ వల్ల కానీ, టార్గెట్లు రీచ్ అవ్వట్లేదన్న దీనికోసం పడే తాపత్రయం వల్ల కానీ వచ్చే షుగర్ కంట్రోల్ లేకపోవటాన్ని గురించి అవగాహన పెంచడం కోసం ఈ సంవత్సరం యొక్క వరల్డ్ డయాబెటీస్ డే థీమ్ జరుగుతున్నది. ఇంకొకటి అవగాహన పెంచడం కోసం ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా వయసు రీత్యా పెద్దవారిలోనే వస్తుంది షుగరు, చిన్నవారిలో రాదు అన్నదేం లేకుండా ప్రతి వయసు వారికి కూడా షుగర్ వస్తుంది అన్న దాని గురించి కూడా అవగాహన పెంచడం కోసం ఈ వరల్డ్ డయాబెటీస్ డే జరుపుతున్నారు. ప్రస్తుతానికి పది కోట్ల మంది భారతీయులకి షుగర్ వ్యాధి అనేది ఉన్నది. సో దీనివల్ల ఏంటంటే ప్రతి మూడు నెలలకి ప్రతి నెలకి వాళ్ళు వాళ్ళు ఉద్యోగాలకు సెలవులు పెట్టుకుని వాళ్ళు వెళ్ళి డాక్టర్ని సంప్రదించడం, టెస్టులకి వీటన్నిటికీ వాళ్ళ పని దినాలు పోతున్నాయి. దాంతో పాటుగా ఖర్చు అనేది పెరుగుతున్నది. సో దీన్ని నియంత్రించుకోవడం కోసం అందరిలోనూ కొంచెం ఆరోగ్యాన్ని గురించి అవగాహన పెంచడం కోసం ఇవాళ నేను మీ ముందుకు వచ్చాను. సో డయాబెటీస్ అంటే మనకి దానివల్ల ఏంటంటే షుగర్ కంట్రోల్ లేకపోవటం వల్ల నరాల ప్రాబ్లమ్స్, కిడ్నీ అత్యధిక మరణాలకు కారణం కలిగే వ్యాధి అన్నమాట. సో మనం షుగర్ కంట్రోల్ ఎలా పెట్టుకోవచ్చు అంటే ప్రతి మూడు నుంచి నాలుగు నెలలకు ఒకసారన్నా డాక్టర్ని సంప్రదించాలి. ఇచ్చిన మందులను క్రమ పద్ధతిలో వేసుకోవాలి. వాటి గురించి ఏదన్నా మీకు అభ్యంతరం కానీ ఇబ్బందులు కానీ వస్తే వెళ్ళి డాక్టర్ గారిని సంప్రదించి మళ్ళీ దాన్ని మార్చుకోవాలి. అంతేగాని సోషల్ మీడియాలో వస్తున్నవి వాటన్నిటి గురించి కూడా మీరు అపోహలకు పోయి మందులు ఆపేసి ఏదో డైట్ ఫాలో అవుదామని చేయటం అపోహ.
దానివల్ల మీకు ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఎక్కువ ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ అనేవి డైట్ లో తగ్గించుకోవటం మాత్రమే షుగర్ కి వచ్చే మార్గం, కంట్రోల్ పెట్టుకునే మార్గం. అంతేగాని తిండి మానేస్తే షుగర్ పూర్తిగా తగ్గిపోద్ది అన్నది అపోహ. ఎక్సర్సైజ్ అన్నది రోజుకి ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు జాగింగ్ కానీ వాకింగ్ కానీ వాళ్ళ వయసు రీత్యా చేయగలిగేంత వరకు చేయటం మంచిది. ఈ మధ్య ఏంటంటే కొంచెం పెద్దవారు మోకాళ్ళ నొప్పులు, ఎక్సర్సైజ్.
గుంటూరు అమరావతి క్యాపిటల్ ప్రాంతంలో నిర్మాణ పనులకు అవసరమైన ఉత్తమమైన granites, paints, marbles and tile collection ఇప్పుడు ఒకచోట అందుబాటులో వచ్చిందని ప్రొపరేటర్ కె కృష్ణమూర్తి తెలిపారు. జేకేసీ కాలేజ్ మెయిన్ రోడ్ లో ఓరియన్ హోటల్ పక్కనే ఉన్న కేకే గ్రానైట్స్ అండ్ పెయింట్స్ ని శుక్రవారం ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర, కార్పొరేటర్లు పాల్గొంటున్నారన్నారు. అలాగే మీ ఇంటి కలల్ని అందంగా మార్చే నమ్మకమైన స్థానమని అన్నారు. ప్రొపరేటర్ కె కృష్ణ ఆధ్వర్యంలో అన్ని రకాల granites, premium paints, quartz, marbles, tiles ఇంకా అన్ని రకాల బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ ఒకే చోట అందుబాటులో ఉంటాయన్నారు.
గుంటూరు నగర ప్రజలకు నమస్కారములు. ఈరోజు అనగా మన కేకే గ్రానైట్స్ అనే వ్యాపారము జేకేసీ కాలేజ్ రోడ్లో ఓరియన్ హోటల్కి మీ సైడు జి యాక్సిస్ బ్యాంక్ పక్కన కొత్తగా నూతనంగా ప్రారంభించినాము. దీనిలో గ్రానైట్స్ అన్ని all colours granites, paints, all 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 companies paints, all colours tiles, quartz, marble ప్రతి ఒక్కటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ద్వారా మా ఫ్యాక్టరీ నుండి లభించు. మా షోరూమ్ నందు అన్ని అన్ని రకాల టైల్స్, పెయింట్స్, గ్రానైట్స్ లభించును. ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైస్కే లభించును. మా పెమ్మసాని గారు, చంద్రశేఖర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మా కోనలమూడి రవీంద్ర నాని గారు, మా బోర్ల మా ఎమ్మెల్యే బోర్ల రామాంజనేయులు గారికి, ధూళిపాళ నరేంద్ర గారు, శ్రీమతి బొడ్డుపల్లి స్మితా పద్మజ గారికి, డివి రామేంద్ర గారికి, Union Bank of India C H Nagarjuna గారికి అందరూ వచ్చి మా ఫ్యాక్టరీ, మా గ్రానైట్ ఫ్యాక్టరీని సందర్శించి మాకు వాళ్ళ ఆశీస్సులు ఇచ్చి వెళ్ళినారు. కావున మాకు ధన్యవాదాలు, వారికి అభినందనలు.
మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడ జరిగినా కానీ ప్రజల సమస్యల పరిష్కారం కోసం గుంటూరు జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ కృషి చేస్తుందని పేర్కొంది. శుక్రవారం నాడు కొరటపాడులోని నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ కార్యాలయంలో గుంటూరు పల్నాడు జిల్లాల కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవంలో National Human Rights Committee state chairman doctor Shyamala Jayakot Reddy ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రజా సమస్యలు జిల్లా వ్యాప్తంగా గుర్తించి మానవ హక్కుల ఉల్లంఘన ఏ వర్గానికి అన్యాయం జరిగినా ఎన్హెచ్ఆర్సీ అండగా ఉంటుందని వారు తెలిపారు.
నా విధులను పూర్తి సమగ్రత, విశ్వాసం మరియు స్వతంత్రముగా న్యాయాన్ని కోరుకుంటాను మరియు మానవ హక్కులను పరిరక్షిస్తాను మరియు ప్రోత్సహిస్తాను.
నా విధులను పూర్తి సమగ్రత, విశ్వాసం మరియు న్యాయాన్ని కోరుకుంటాను మరియు మానవ హక్కులను పరిరక్షిస్తాను.
ఆంజనేయులు గారు, vice president, Palnadu district, Narasaraopet. Erravareddy Nageswara Reddy గారు, పల్నాడు డిస్టిక్.
జాతీయ మానవ హక్కుల కమిటీలో నా విధులను పూర్తి సమగ్రత. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా, నరసరావుపేట జిల్లా, పల్నాడు జిల్లా కమిటీ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది ఈరోజు. మరి ప్రజా సమస్యలపై పోరాడటం, ప్రజా పేద ప్రజల సమస్యల్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లటం, దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ఈ కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా ముందుండి ఈ మానవ హక్కుల కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇందులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చదువుకున్నవారు. ఈ కమిటీలో ఉన్న వ్యక్తులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నేను చెప్పేది ఏమిటంటే, ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా మీరందరూ కూడా కనీసం ప్రతిరోజు కూడా మన మానవ హక్కులు పేద పేద ప్రజల గురించి ఆలోచిస్తూ రోజుకొక గంట ఈ ఈ కమిటీకి కేటాయించి మన ఈ పేద ప్రజల అణగారిన వర్గాల కోసం ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ అన్ని కులాల కోసం మనం ఎంతైనా పోరాడవలసిన అవసరం ఉంది. ఈనాడు రాష్ట్రంలో ఎన్నో కరువు కాటాలు సంభవించి రైతాంగం కానీ ఎలాంటి సమస్యలైనా మనం ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కానీ, ఆర్డీఓలు కానీ, రెవెన్యూ ఏ డిపార్ట్మెంట్కైనా మనం వెళ్ళి మనం మీ ప్రత్యేకంగా ఎవరి పరిధి.
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి N H R C state Andhra Pradesh state chairman అయినటువంటి శ్యామల కోటిరెడ్డి గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పల్నాడు జిల్లా అధ్యక్షులు, గుంటూరు జిల్లా అండ్ పల్నాడు జిల్లా డిస్టిక్ కమిటీ అందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగానే ఎక్కడ సమస్య ఉంటే అక్కడ మనం ఉండే విధంగా పనిచేస్తూ మున్ముందు పెద్ద వారు ఏదైతే మనం ఆశించి ఈ కమిటీలోకి మనం ఆహ్వానించి మనకి పదవులు అయితే ఇచ్చారో వాటికి వన్నె తెచ్చే విధంగా పేద ప్రజలకి ఎక్కడైతే మన అవసరం ఉందో అక్కడికి మనం వెళ్ళి అది పనిచేసి, అది ప్రభుత్వ ఆఫీస్ అయినా సరే లేదా కోర్టులకి కోర్టు మెట్లకైనా సరే దాని సమస్య పరిష్కరించే విధంగా పనిచేస్తూ ఎన్హెచ్.